ఇప్పటి వరకు సేకరించిన నాగేశ్వర గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. నగరాలు నలభై రెండు intiperlu. రెడ్డి మూడు intiperlu. కాపు మూడు intiperlu. వెలమ నాలుగు intiperlu. మహేంద్ర ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన నాగేశ్వర గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అప్పన్నపాలెం. నగరాలు నాగేశ్వర gotram. intiperu ఇద్దిపిళ్ళ. నగరాలు నాగేశ్వర gotram. intiperu ఇలిపిళ్ళ. నగరాలు నాగేశ్వర gotram. intiperu ఉట్టి. నగరాలు నాగేశ్వర gotram. intiperu ఏనుగుల. నగరాలు నాగేశ్వర gotram. intiperu కంచుపిళ్ళ. నగరాలు నాగేశ్వర gotram. intiperu కనిశెట్టి. నగరాలు నాగేశ్వర gotram. intiperu కమ్మకట్టు. రెడ్డి నాగేశ్వర gotram. intiperu కర్రి. నగరాలు నాగేశ్వర gotram. intiperu కళ్ళ. నగరాలు నాగేశ్వర gotram. intiperu కానుగుల. కాపు నాగేశ్వర gotram. intiperu కిలారి. నగరాలు నాగేశ్వర gotram. intiperu కొండపురం. నగరాలు నాగేశ్వర gotram. intiperu కొండాపురం. నగరాలు నాగేశ్వర gotram. intiperu కొరగంజి. నగరాలు నాగేశ్వర gotram. intiperu కొరికాన. నగరాలు నాగేశ్వర gotram. intiperu కోర్ని. కాపు నాగేశ్వర gotram. intiperu గుజ్జు. రెడ్డి నాగేశ్వర gotram. intiperu గురుమహంతు. నగరాలు నాగేశ్వర gotram. intiperu గూడేల. నగరాలు నాగేశ్వర gotram. intiperu గేదెల. నగరాలు నాగేశ్వర gotram. intiperu చల్ల. వెలమ నాగేశ్వర gotram. intiperu చింతాడ. నగరాలు నాగేశ్వర gotram. intiperu చిన్నాన. నగరాలు నాగేశ్వర gotram. intiperu చొక్కర. నగరాలు నాగేశ్వర gotram. intiperu జగ్గుపిళ్ళ. నగరాలు నాగేశ్వర gotram. intiperu తొత్తడి. నగరాలు నాగేశ్వర gotram. intiperu దుక్క. నగరాలు నాగేశ్వర gotram. intiperu నందమూడి. నగరాలు నాగేశ్వర gotram. intiperu నాతం. నగరాలు నాగేశ్వర gotram. intiperu పండు. నగరాలు నాగేశ్వర gotram. intiperu పట్నాన. నగరాలు నాగేశ్వర gotram. intiperu పట్నాల. నగరాలు నాగేశ్వర గోత్రం intiperu పణుకు. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu పిర్లి. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu పిళ్ళ. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu పైడి. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu పైడిపాటి. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu పైల. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu పొట్నూరి. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu పోతిన. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu బలగ. వెలమ. నాగేశ్వర గోత్రం intiperu బురుజు. రెడ్డి. నాగేశ్వర గోత్రం intiperu మాకెన. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu మాధస్తు. మహేంద్ర. నాగేశ్వర గోత్రం intiperu ముద్దాడ. వెలమ. నాగేశ్వర గోత్రం intiperu రెడ్డి. వెలమ. నాగేశ్వర గోత్రం intiperu రౌతు. కాపు. నాగేశ్వర గోత్రం intiperu సంపతిరావు. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu సత్యాల. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu సిగుపిళ్ళ. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu సుఖవాసి. నగరాలు. నాగేశ్వర గోత్రం intiperu సుఖాసి. నగరాలు. నాగేశ్వర గోత్రం.